Good morning everyone. ఈరోజు కటింగ్ టూల్స్లో ఇంకోటి అయినటువంటి drilling machine గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. డ్రిల్లింగ్ మిషన్లో సాధారణంగా హ్యాండ్ drilling machine అంటాం. సో హ్యాండ్ drilling machine ఇది చాలా సింపుల్గా తయారు చేయబడిన మెకానికల్ drilling machine. ఇది కేవలం 1/4 ఇంచెస్ సైజు వరకు రంధ్రాలు చేయడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దీని సాయంతో చెక్క మీద ఇంకా మెత్తని లోహాలు అంటే అల్యూమినియం వంటి వాటి మీద రంధ్రాలు వేయవచ్చు. ఇందులో చేయితో పట్టుకొని డ్రిల్ వేసే మోడల్, గుండెకి ఆనించి బలంగా బోర్ వేస్తూ డ్రిల్ వేసే మోడల్ రెండు రకాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు పవర్ drilling machine విరివిగా దొరుకుతూ ఉండడంతో హ్యాండ్ drilling machine వాడకం చాలా తగ్గిపోయింది. పవర్ drilling machine ఇవి రెండు రకాలలో లభిస్తాయి. అవి mobile drilling machine, stand drilling machine. Mobile drilling machine వీటిని ఎలక్ట్రికల్ drilling machine అని కూడా పిలుస్తారు. ఇది ఎలక్ట్రిక్ మోటార్ కలిగి ఎలక్ట్రిసిటీ సాయంతో తిరుగుతుంది. ప్రత్యేకమైన గేర్ కలిగి ఉండటం చేత అవసరమైన టర్క్ కలిగి తేలిగ్గా డ్రిల్ పడేలా దీని నిర్మాణం ఉంటుంది. స్టాండ్ drilling machine ఇవి హెవీ డ్యూటీ మరియు లైట్ డ్యూటీ కూడా కలిగి ఉండి మార్కెట్లో లభిస్తుంది. ఇవి స్టేషనరీ మిషన్స్ అంటే జాబ్స్ను మిషన్ దగ్గరికి తీసుకువచ్చి రంధ్రాలు వేయాలి. వీటిలో రెండు రకాల మిషన్స్ ఉంటాయి. ఒకటి పిల్లర్ టైప్ drilling machine. ఇప్పుడు మన ఫిట్టర్ ప్రాక్టికల్ ల్యాబ్లో ఈ పిల్లర్ టైప్ drilling machine అనేది మనము ఎక్కువగా ఉపయోగిస్తాం. పిల్లర్ టైప్ drilling machine ఇవి 1 ఇంచ్ వరకు సైజు గల రంధ్రాలు వేయగలిగే విధంగా నిర్మాణం చేయబడి ఉంటుంది. వీటిలో ప్రధానంగా ఉండే భాగాలు పార్ట్స్ ఏంటంటే, ఒకటి main drive, spindle, pillar, feed drive, working table. ఇది ఒక ఎలక్ట్రికల్ మోటార్. ఇది స్పాండిల్ హెడ్ మీద ఒక బ్రాకెట్కి బిగించబడి ఉంటుంది. దీన్ని షాఫ్ట్కి 2 లేదా 3 స్టెప్ గల పుల్లి ఉంటుంది. దీన్ని ముందుకు స్పాండిల్కి కూడా ఇలాగే 2 లేదా 3 స్టెప్లు గల పుల్లి బిగించబడి ఉంటుంది. అయితే ఈ రెండు ఒకదానికి ఒకటి ఒక వ్యతిరేక దిశలో బిగించబడి ఉంటుంది. అయితే motor hand step pulley spindle lower సేఫ్టీకి అలైన్ చేయబడి ఉంటుంది. ఈ రెండు పుల్లీలు వి బెల్ట్తో కలబడి ఉంటాయి. మోటార్ తిరిగేటప్పుడు బెల్ట్ తిరిగి స్పీడ్ను కూడా తిప్పుతుంది. మోటార్ లోయర్ స్టెప్ మీద ఉన్నప్పుడు స్పాండిల్ హయ్యర్ స్టెప్ మీద ఉంటుంది. ఇలా బెల్ట్ ఉండగా తిప్పుతున్నప్పుడు స్పాండిల్ తక్కువ వేగంలో తిరుగుతుంది. అదే మీటర్ పుల్లి మీద ఉండి స్పాండిల్ లోయర్ సేఫ్టీ మీద ఉన్నప్పుడు స్పెండిల్ ఫుల్ స్పీడ్లో తిరుగుతుంది. బెల్ట్ స్లిప్లు మార్చుకునేందుకు వీలైన అలైనింగ్ మెకానిజం కొన్ని మిషన్కి ఉంటుంది. లేని పక్షంలో బెల్ట్ను స్లెఫ్ట్ మార్చుకోవడానికి పుల్లి రోటర్ చేస్తూ స్లైడ్ చేసి పుల్లి సేఫ్ మార్చాలి. ఈ రకం డ్రిల్లింగ్ మిషన్లో స్పెండిల్లో భాగం మోస్ట్ ట్యాపర్ కట్ కలిగి ఉంటుంది. ఇందులో ట్యాపర్ షాంక్ గల డ్రిల్ బిట్ గట్టిగా బలంగా స్పెండిల్తో బిగుసుకుంటాయి. చాలా తక్కువ డయామీటర్ గల డ్రిల్ బిట్ డ్రిల్ చెక్ సహాయంతో ఈ స్పెండిల్ బిగిస్తాం. ఇది మిషన్ మొత్తాన్ని సపోర్ట్ చేసే ఒక లోహపు, ఇది సాధారణంగా కాస్ట్ ఐరన్ లేదా మైల్డ్ స్టీల్తో తయారు చేస్తారు. ఈ పిల్లర్ పైప్కి ఒక పక్కన మెట్లు వంటి గ్లీవ్స్ కట్ చేయబడి ఉంటాయి. దీని సహాయంతో వర్కింగ్ టేబుల్ని పిల్లర్ మీద ఏ ఎత్తునైనా బిగించుకోగలము. ఇక ఈ పిల్లర్ బోటంతో ఒక వెడల్పు బేస్ ప్లేట్ ఉంటుంది. దీన్ని స్థిరంగా ఉంచేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఈ బేస్ ప్లేట్ నేల మీద చిన్న బెడ్ కాంక్రీట్తో వేసి దానిని గ్రైండ్ చేసి వేయాల్సి వస్తుంది.
Drilling machine of use: వివిధ రకములైన పనులకు ఫిట్టర్స్ ఉపయోగించేందుకు గాను పెద్ద పనులకు కూడా ఉపయోగించవచ్చు.
Drilling machine drilling reaming, counter shanking, counter boring, lapping మొదలగు ఆపరేషన్లు ఈ drilling machine ద్వారా మనము చేయవచ్చు. మరియు drilling machine దగ్గర తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు: drilling machine యంత్రంపై సమకూర్చబడిన కవర్ గార్డ్స్ సక్రమంగా ఉన్నది లేదు చూసుకోవాలి. రెండు, మిషన్ దగ్గర ముందుగా శుభ్రం చేసుకొని ఆయిల్ను వేయవలసి వస్తుంది. యంత్రం నడిపేటప్పుడు విద్యుత్ సప్లై ఉన్నది లేదు ముందుగా చెక్ చేసుకోవాలి. మూడు ఫేసుల యందు మిషన్ విద్యుత్ ప్రవహించిన పక్షాన యంత్రం నడపరాదు. యంత్రంని కింది భాగంలో విద్యుత్ నిరోధక వాహనములను రబ్బర్ చెక్కలను అమర్చవలెను.